నమస్కారం. ముందుగా మన ఛానల్ చూస్తున్న అందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనకు ఉగాది అనగానే గుర్తువచ్చేది ఉగాది పచ్చడి. ఆ తర్వాత గుర్తొచ్చేది పంచాంగ శ్రవణం. మరి ఈరోజు వీడియోలో ఏ రాశి వారికి ఎలా ఉంది, ఆదాయ వ్యయాలు అలాగే రాజపూజ్యం అవమానాలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగం తెలుసుకుందాము. మొదటిగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలో ఒకటవ పాదంలో జన్మించిన వాళ్లు మేషరాశి కిందకు వస్తారు. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఇక వీరికి వచ్చిన శేష సంఖ్య ఏడు. ఇది శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వీళ్లు ఎదుర్కోబోయే మిశ్రమ ఫలితాలను సూచిస్తుంది. అంటే కొంతకాలం విజయం, అలాగే అపజయం, లాభ నష్టాలు అనేవి సూచిస్తుంది. తదుపరి వృషభ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి కిందకు వస్తారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఇక వీరి శేష సంఖ్య ఏడు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి విజయవంతమైన సంవత్సరాన్ని ఈ శేష సంఖ్య ఏడు సూచిస్తుంది. తరువాత మిథున రాశి. ముగసిర మూడు నాలుగు పాదములు లేదా ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఇక వీరికి వచ్చిన శేష సంఖ్య ఏడు. ఇది మిథున రాశి వారికి గత సంవత్సరం వలనే ఏర్పడబోవు లాభపూరిత ఫలితాలను సూచిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్ర నాలుగవ పాదం లేదా పుష్యమి నక్షత్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా ఆశ్లేష నక్షత్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఈ సంవత్సరం శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఇక వీరికి వచ్చిన శేష సంఖ్య ఒకటి. ఇది శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వారికి ఎదురయ్యే ప్రతికూల జీవనాన్ని సూచిస్తుంది.
తరువాత సింహరాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా ఉత్తర ఒకటి పాదాలలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఇక వీరికి వచ్చిన శేష సంఖ్య ఐదు. ఇది శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో సింహరాశి వారు ఎదుర్కొనవలసిన అపవాదులను, మానసిక చికాకులను సూచిస్తుంది. తదుపరి కన్యారాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు లేదా హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా చిత్త ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం రెండు. ఇక వీరికి వచ్చిన శేష సంఖ్య ఏడు. ఇది ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఎదురయ్యే అసంకల్పిత లాభములను సూచిస్తుంది. తదుపరి తులారాశి. చిత్త మూడు నాలుగు పాదములు లేదా స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా విశాఖ ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఇక వీరికి వచ్చిన శేష సంఖ్య ఏడు. ఇది శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో తులారాశి వారికి ఏర్పడబడే లాభకరమైన జీవనాన్ని సూచిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. విశాఖ నాలుగవ పాదము లేదా అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఇక వీరికి వచ్చిన శేష సంఖ్య ఏడు. ఇది వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం లభించబోయే విజయవంతమైన అవకాశాలను సూచిస్తుంది. తదుపరి ధనురాశి. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా ఉత్తరాషాఢ ఒకటి పాదాలలో జన్మించిన వారు ధనురాశికి చెందుతారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ధనురాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అపమానం ఐదు. ఇక వీరికి వచ్చిన శేష సంఖ్య ఒకటి. ఇది ఈ సంవత్సరం ధను రాశి వారికి ఏర్పడబోతున్న ఆర్థిక లాభములను సూచిస్తుంది.
తదుపరి మకర రాశి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు లేదా శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా ధనిష్ఠ ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం తొమ్మిది. ఇక వీరికి వచ్చిన శేష సంఖ్య ఐదు. ఇది మకర రాశి వారికి ఎదురయ్యే అపవాదులను సూచిస్తుంది. తదుపరి కుంభరాశి. ధనిష్ఠ మూడు నాలుగు పాదములు లేదా శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఇక వీరికి వచ్చిన శేష సంఖ్య ఐదు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఏర్పడు వ్యక్తిగత జీవన సమస్యలను ఈ శేష సంఖ్య సూచిస్తుంది. ఆఖరిది మీనరాశి. పూర్వభాద్ర నాలుగవ పాదము లేదా ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. మీనరాశి వారికి వచ్చిన శేష సంఖ్య ఒకటి. ఇది ఈ సంవత్సరం మీనరాశి వారికి లాభకర జీవనం ఏర్పడుటను సూచిస్తుంది. ఇది శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ద్వాదశ రాశి ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.